హాయ్, హలో, నమస్తే. నేను మీ రజిత. మీరు చూస్తున్నది Rajitha explorer and cooking channel. Bobbatlu అంటే మనందరికీ చాలా ఇష్టం. మనందరికీ తెలుసు బొబ్బట్లు అంటే పప్పు ఉడకబెట్టి పాకం పెట్టి ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎటువంటి ప్రాసెస్ లేకుండా చాలా ఈజీ వేలో ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను మీకు. మనం హెల్త్కి ఎంతో మంచివైన క్యారెట్స్, అలాగే ఎటువంటి షుగర్ యూజ్ చేయకుండా ఓన్లీ బెల్లంతోనే నేను క్యారెట్ bobbatlu అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. త్వరలో మనకి ఉగాది పండుగ వస్తుంది. మనం ఎక్కువగా ఉగాదికి bobbatlu కానీ పూర్ణాలు కానీ చేస్తూ ఉంటాం. ఈసారి ఎప్పుడూ చేసే విధంగా కాకుండా bobbatlu ఇలా క్యారెట్తో bobbatlu చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, అలాగే మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. మరెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్ గోధుమ పిండి, అదే కప్పుతో హాఫ్ కప్ మైదా పిండి వేసుకోవాలి. ఇలా రెండు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే bobbatlu అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం పావు స్పూన్ ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు. పసుపు వేయడం వల్ల bobbatlu అనేవి మంచి కలర్ వస్తాయి. ఇలా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి అనేది కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి మరొకసారి పిండి మొత్తం కలుపుకొని మూత పెట్టి అరగంట సేపు నాననివ్వాలి. ఎప్పుడైనా సరే బొబ్బట్లకి చపాతీ పూరీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు, ఇలా సాఫ్ట్గానే కలుపుకోవాలి. అరగంట సేపు పిండి నానేలోపు బొబ్బట్ల లోపల స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. బొబ్బట్ల లోపల స్టఫింగ్ కోసం నేనైతే మూడు క్యారెట్లు తీసుకున్నాను. వీటిని ఎక్కువగా హల్వాలో ఉపయోగిస్తారు ఈ క్యారెట్స్ని. ఇవి లేకపోతే కనుక మీరు నార్మల్ క్యారెట్స్తో అయినా చేసుకోవచ్చు. వీటిని పైన ఉన్న తొక్కని తొలగించేసి పీలర్తో అలా మూడు క్యారెట్లకి పైన ఉన్న తొక్కని తీసేసి ఇలా తురుముకునే దాంతో తురుముకోవాలి. అలా మూడు క్యారెట్లు తురుముకున్న తర్వాత ఇది క్వాంటిటీ ప్రకారం చెప్పాలి అంటే మనం పావు కేజీ క్యారెట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం తురుముకున్న క్యారెట్ ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలి. ఇలా పావు గంట సేపు మంచి అరోమా వచ్చే వరకు క్యారెట్ని వేయించుకోవాలి.
పావు గంట అయిన తర్వాత క్యారెట్ మొత్తం బాగా వేగి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో మీరు వన్ కప్ బెల్లం వేసుకోండి. మీరు ఇక్కడ బెల్లం బదులు షుగర్ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అన్నమాట. బెల్లం అనేది చిన్నపిల్లలకు కానీ మనకు కానీ హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి నేను ఇక్కడ బెల్లం యూస్ చేస్తున్నాను. మీరు ఒకవేళ నచ్చకపోతే గనక షుగర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత క్యారెట్ బెల్లం రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత బెల్లం అనేది మొత్తం కరిగిపోయి ఇలా నీరు కింద వస్తుంది. ఆ టైంలో మీరు నిదానంగా కింద మాడకుండా కలుపుకుంటూ ఆ నీరు అనేది ఇంకిపోయే వరకు ఈ క్యారెట్ని ఉడికించుకోవాలి. మనకి పది నిమిషాలకి ఈ నీరంతా ఇంకిపోయి క్యారెట్ అనేది దగ్గరికి పడుతుంది. ఆ టైంలో మీరు ఒక నాలుగు యాలుక్కాయలు తీసుకొని మెత్తగా దంచుకొని పొడి వేసుకోండి. యాలుక్కాయల పొడి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు కాసేపు ఒక పావు గంట సేపు చల్లారనివ్వండి. ఇలా పావు గంట అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత క్యారెట్ని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసి పెట్టుకోండి ఒక ప్లేట్లో. ఈ విధంగా క్యారెట్ మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఆల్రెడీ అరగంట ముందు పిండి నానబెట్టుకున్నాం కదా, ఒకసారి మూత తీసి చూసారు కదా ఆయిల్ అంతా ఎలా తేలిందో. ఈ విధంగా ఉండాలన్నమాట సాఫ్ట్గా పిండి అనేది. మనకు అప్పుడే bobbatlu అనేవి చాలా మెత్తగా వస్తాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. చిన్న సైజ్ అంతా ఉండ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని, నేను ఆల్రెడీ ఆయిల్ కవర్ ఉంటుంది కదా, అది కట్ చేసి దానికి కొంచెం నెయ్యి అప్లై చేసేసి పెట్టాను. దాని మీద ఈ ఉండను తీసుకొచ్చి ఇలా రౌండ్గా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనం ఇందాకలా ఆల్రెడీ క్యారెట్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక బాల్ తీసుకుని దీని మధ్యలో పెట్టి మొత్తం నాలుగు సైడ్ల నుంచి మొత్తం క్లోజ్ చేసేయండి. ఇలా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పూర్తిగా క్లోజ్ చేసిన తర్వాత దీనిపైన ఇంకో కవర్కి ఇలా గీ అప్లై చేసి కవర్ ఇలా పెట్టి ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకి రౌండ్గా వచ్చేస్తుంది. చాలా తొందరగా కూడా bobbatlu అయిపోతాయి. చేత్తో చేయడం కన్నా ఇలా కవరేజ్ చేయడం వల్ల తొందరగా అయిపోతాయి bobbatlu అనేవి, సా పల్చగా కూడా వస్తాయి. ఈ విధంగా చేసిన తర్వాత పైన కవర్ తీసేసి స్టవ్ మీద ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని దాని మీద ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా బొబ్బట్టు, అది నిదానంగా వేసేయాలి పెనం మీద. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఫస్ట్ వన్ సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కకు తీసుకోవడమే. ఇలా మిగిలిన బొబ్బట్లన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం శ్రమించకుండా ఈజీగా చేసుకునే క్యారెట్తో bobbatlu మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలాగో కొద్ది రోజుల్లో మనకి ఉగాది వస్తుంది. ఎప్పుడు చేసే bobbatlu కాకుండా ఇలా మీ ఇంట్లో వాళ్ళకి క్యారెట్తో bobbatlu చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు. అలాగే చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.